వస్తానా, మధ్యలో వస్తా, రెండు విజువల్ అయిపోయిన వస్తా. రా బాలాజీ, ముందర్రా. కానీ నా యో యో యో.
అది అంతే, దానం అంటారు.
మరి అయ్యా వస్తూనే ఉంటుంది అది.
కానీ ఏమో చేస్తా ఉంది లాస్ట్. సెల్లు చూడు.
సంవత్సరానికి యాడ్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ పోతే వీళ్ళు పెట్టినామనుకో, వీళ్ళు వస్తే వాళ్ళు రావు. వాళ్ళు సంవత్సరం.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మా అభినవ ఆరాధ్య దైవమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం, ఒక కారణ జన్ముడు ఈరోజు పుట్టినరోజు. మరి ఆయన స్ఫూర్తిదాయకమైన విధానాలతో, ఆయన ఆచరణ ఆలోచనలతో, మరి సమాజ స్థాపన కోసం మేము వెళ్తున్నటువంటి జన సైనికులతో ఈరోజు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిదాయకమైన మరి వచ్చిన పేదలకు కానీ ఆకలితో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆమె అన్నదానం చేసి మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున ఈరోజు అన్నదానం చేయడం కడప నగరం సంధ్య సర్కిల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలకైతేనేమి, కడప నగరం ఉన్నటువంటి పేదలకైతేనేమి అందరికీ కూడా మరి అబ్బన్న గారి గోపాల్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ బృందం అందరితో మేము ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. మరి ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీరమహిళలు మరి పేదలకైతే ఇప్పుడు అన్నదానం అయితేనేమి, హాస్పిటల్లో అయితే బ్రెడ్ పనులు అయితేనేమి, మరి ఆయన పేరుతో ఆయన నామధేయంతో గుడులలో మరి అర్చనలు పూజలు చేయడం అయితేనేమి ఈరోజు అందరం కూడా చేస్తూ ఉన్నాం. రాష్ట్ర అభివృద్ధి కోసం, పేద ప్రజల కోసం, మరి ఆ భారతదేశ సమగ్రత కోసం ఆయన పడిన తపన, ఆయన తీసుకున్న శ్రద్ధ, అటువంటి మహోన్నత వ్యక్తి జన్మదినాన్ని మేము మా చేతుల ద్వారా పేదలకు అన్నదానం చేస్తున్నామంటే అబ్బన్నగారి గోపాల్కి అభినందించాలా. నిజంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడు ఎక్కడ జరిగినప్పుడు కూడా గోపాల్ గారు, అబ్బన్న గారు, చిన్న గోపాల్ గారు ముందుంటారు. మరి ఇటువంటి వ్యక్తులందరినీ కూడా మనం ప్రోత్సహించాలా, అభినందించాలా అనే ఉద్దేశంతో అతను ఇక్కడికి వచ్చి మేము పేదలకందరికీ అన్నం దానం చేసి ఆయన అభినందించి మునుముందు కూడా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేతుల ద్వారా ఆయన ద్వారా జరపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఏ మరి ఎగిరి పడే కదా హరి నీ దెబ్బకు. ఏ హరి ఎగిరి పడే నీ దెబ్బకు. కొద్ది ముందు పెట్టంటే అన్నీ వెనక్కి పెట్టినా.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సివి రమణ నాయకత్వం, సివి రమణ నాయకత్వం, సివి రమణ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
బాబు బాబు
కాదన్నా, నేను వీడియో తీసుకోవద్దా? మాకు అప్లోడ్ కావద్దా?
అప్లోడ్ కావాలా?
మాది పార్టీలో అప్లోడ్ కావాలా? అందుకు మాది పార్టీకి సంబంధించింది.
తీసుకో.
ఒక్క నిమిషం నువ్వు.
రామమ్మా అంతే ఈడికిరా పవన్, ఈడికిరా. ఇదే అదే
నా సైడ్ రా, సైడ్ రా.
ఆడ పట్టుకో పవన్ అంతే.
నాది బాగా ఫొటోస్కి బాగా రాదు నాది. తీసేనా అది? ఉండు బ్రో, కొంచెం పార్టీలో అప్లోడ్ చేసుకోవాలి ఫొటోస్.
దా, దా.
ఎవరు?
అవతలి
ఇది కత్తి.
బాను రా బాను. ఉండు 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 గురు.
రాజగోపాల్ నాయకత్వం, రాజగోపాల్ నాయకత్వం.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టిన సందర్భంగా ఈరోజు అర్లీ మార్నింగ్ నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాల్లో నిమగ్నమవుతూ అంకిత భావంతో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉదయం కడప గాలి దేవర ఆంజనేయ స్వామి నందు 101 టెంకాయలతో నా సహచరులు, నా జనసేన నాయకులు రాజగోపాల్ గారు, సిద్ధు గారు వీళ్ళందరితో కూడా అక్కడ తర్వాత అబ్బన్నగారు రాజగోపాల్ గారి ఆధ్వర్యంలో జెడ్పీ దగ్గర ఒక దాదాపు 500 మందికి పవన్ కళ్యాణ్ గారి ప్రీతిపాత్రమైన భవన కార్మికులకి అన్నదానం చేయడం, తద్వారా మరి శక్తి మేర జన సైనికులందరూ కూడా ఉదయం నుంచి చూస్తుంటే మా జన సైనికులే కాదు, సామాన్య ప్రజలు కూడా మా అధినాయకుడు చేసినటువంటి ఆలోచనలు, ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు గుర్తు చేసుకుంటూ మాకు సమైక్యంగా, మాకు అనుసంధానంగా రావడం, మాకు మద్దతు తెలపడం చూస్తే పవన్ కళ్యాణ్ గారి పవనాలు మారుమూల గ్రామాలతో పాటు సామాన్య ప్రజలతో పాటు చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా చేరినాయని చెప్పి గట్టిగా నమ్ముతా ఉన్నాం. ఈరోజు ఆయన పుట్టిన సందర్భంగా మరొకసారి మా తరపున, జనసేన పార్టీ తరపున, మరి అబ్బన్ గారు రాజగోపాల్ గారి తరపున, వాళ్ళ సైన్యం అందరి తరపున కూడా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మునుముందు కూడా ఇదే ఉధృతితో, ఇదే నావతో మేము పవన్ కళ్యాణ్ గారు సూచించినటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, రాజకీయ పరంగా కూడా మరి మా జన సైనికులందరూ కూడా ఉధృతంగా సేవా కార్యక్రమంలో పాల్గొని సామాన్య ప్రజలకి ఈ పాలన అయితేనేమి, ఈ సేవ అయితేనేమి అందుబాటులో ఉండే విధంగా మేమందరం కూడా కృషి చేసి మా పవన్ కళ్యాణ్ గారిని, మా ఆరాధ్య దైవమైనటువంటి మా కళ్యాణ్ గారిని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కీర్తించబడేటువంటి మా అధినాయకుడికి ఖచ్చితంగా అండగా ఉంటాం. రాబో రోజుల్లో మా అధినాయకుడిని ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి, ఆయనకు ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి, ఆయన భారతదేశ భావితరాల భారతదేశ యువతకి వెన్నెముకగా కీర్తించబడేదానికి మేము ఎప్పుడూ వెన్నంటే ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మరొకసారి ఈ రాజగోపాల్ గారి ఈ గ్రూపు ఈ వల్ల సహచరులు జన సైనికుల తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.